జగిత్యాల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి వారిని పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా దర్శించుకోవడానికి మాలధారణ భక్తులు లక్షల సంఖ్యలో తరలివస్తున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, క్యూ లైన్లు, బారికేడ్లు, మంచినీటి వలసి, చదువు చలువ పందిళ్లు ఏర్పాటు చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తామని, తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారని, పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా police, health department, fire department వారు అందుబాటులో ఉంటారని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు.
జరుగుతున్నది. ఇచ్చేసిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా సుమారు ఒక నాలుగు లక్షల వరకు ప్రసాదాలు ఏర్పాటు చేసి, ప్రత్యేకంగా పద్నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రసాదాల విక్రయాలు కూడా జరుపుటకు చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు రోజులు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మన దేవాలయ వాహన పూజల వద్ద స్టేజ్ ప్రత్యేకంగా స్టేజ్ ఏర్పాటు చేసి మూడు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవాలు ఈ నెల ముప్పై తారీఖు నాడు భద్రాచల దేవస్థానం నుంచి మన పట్టు వస్త్రాలు తీసుకొని వస్తున్నారు. ఈ వస్త్రాలు తీసుకొచ్చే సందర్భంగా సాంస్కృతిక మన బృందాలతోటి మన వాళ్ళను ఎదుర్కొని దేవాలయం వరకు వారిని ఎదుర్కొని తీసుకుపోయి పట్టు వస్త్రాలు సమర్పించబడుతున్నవి. ఈ సందర్భంగా మన కరీంనగర్ నుంచి వైశ్య సేవా సమితి వాళ్ళు ఒక మూడు రోజులు ప్రత్యేకంగా విచ్చేసే భక్తులందరికీ కూడా అన్నదానం, నిరంతర అన్నదానం చేస్తున్నాం. దేవస్థానం నుంచి కూడా భక్తులతో పాటు వివిధ శాఖల నుంచి విచ్చేసే పోలీస్ సిబ్బంది కానీ అధికారులు కానీ అందరికీ కూడా నిరంతర అన్నదానం చేయటకు చేపట్టబడుతున్నది. దేవస్థానం నుంచి ముఖ్యంగా ఈ పుష్కరిణి యందు ప్రతిరోజు నీరు ఏర్పాటు చేయబడుతున్నది. భద్రత పరంగా.